వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఆర్య జెండేతో ఈ విధంగా చెప్తూ ఉంటాడు, మీరు జరగబోయే ఫంక్షన్ గురించి ఆలోచిస్తున్నారు, నేను వాళ్లకు పంచి ఉన్న ప్రమాదం గురించి ఆలోచిస్తున్నా అని చెప్పి జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు ఆర్యవర్ధన్. ఇక జెండే, ఏంటి అలా అంటున్నావు? ఈ కేశవ జెండే ఉన్నంత వరకు వాళ్ళ నీడను కూడా దాటి వాళ్ళ వరకు ఎవరు వెళ్ళలేరు. అంతేకాకుండా పట్టుదల, ధైర్యం, సాహసాలు పంచుకున్న ఆ ఆర్యవర్ధన్ అనురాధ వారసులు వాళ్ళు అని చెప్పి జెండే చెప్తూ ఉంటే, ఇక ఆర్య ఏంటి వాళ్ళ అమ్మ నాన్నల పేర్లు ఇంకొకసారి చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇక జెండే అనురాధ ఆర్యవర్ధన్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అది విని ఆర్య అను ఇద్దరు ఈ పేర్లు ఎక్కడో విన్నట్టుంది, ఇక్కడ ఎక్కడో బాగా పరిచయం ఉన్నట్టుంది అని చెప్పి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు.